Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఏలు మరియు పన్నెండవ పిఆర్సీపై ఉద్యోగ సంఘాల సంయుక్త ప్రకటన. ఈఎల్స్, డిఆర్, కమ్యూటేషన్ బకాయిలు, ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల బకాయిలు చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ సిపిఐ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శి వెంకట జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం సంఘ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఒక డిఏ, కూటమి ప్రభుత్వంలో రెండు డిఏలు ఉద్యోగ పెన్షన్లకు పెండింగ్లో ఉన్నాయన్నారు. రెండు వేల ఇరవై మూడు మే నుంచి ఇప్పటి వరకు సరెండర్ లీవులు జమ చేయలేదని తెలిపారు. సిపిఎస్ ఉద్యోగులకు గత పీఆర్సీ అమలు చేసినప్పటి నుంచి డిఏ అరియర్లను ఇంతవరకు వారి ఖాతాలకు జమ చేయలేదని తెలిపారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు రావాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్ రావడం లేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మాధవ, రిజ్వాన్ అలీ, పరమేశ్వరు, మస్తాన్ వలీ, ఈశ్వర్ రెడ్డి మొదలగు వారైతే పాల్గొన్నారు. అదేవిధంగా ఇక్కడ మరొక సమాచారాన్ని కూడా చూస్తున్నాం. బకాయిలు చెల్లించి ప్రత్యేక పీఆర్సీని ఏర్పాటు చేయాలి, A P police officers association demand. రాష్ట్ర పోలీసు సిబ్బందికి పెండింగ్లో ఉన్న ఎస్ఎల్స్, ఏఎస్ఎల్ఎస్, టీఏలను వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఒంగోలులో ఆదివారం నిర్వహించినటువంటి ఈ సమావేశంలో పలు తీర్మానాలను ఆమోదించారు. అందులో ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయాలని, పెండింగ్లో ఉన్న డిఎల్ను విడుదల చేయాలని తీర్మానించారు. పోలీసులకు ప్రత్యేకమైన పీఆర్సీని ఏర్పాటు చేయాలని, రాష్ట్రంలో అనేక మంది హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐలు, ఎస్ఐలకు ప్రమోషన్ రాక కింది స్థాయిలోనే వారు పదవీ విరమణ చేస్తున్నారని, ఈ సిబ్బందికి ప్రమోషన్లు ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఎస్ఐలకు గెస్టెడ్ హోదా కల్పించాలని వారు డిమాండ్ చేశారు. సమావేశంలో సంఘ రాష్ట్ర అధ్యక్షుడు జె శ్రీనివాసరావు మొదలగు వారైతే పాల్గొని ఈ విధంగా బకాయిలన్నీ కూడా చెల్లించిన తర్వాత వెంటనే ప్రత్యేక పిఆర్సీని ఏర్పాటు చేయాలని వారైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఉద్యోగులకు చెందినటువంటి అన్ని బకాయిలు వెంటనే చెల్లించాలని రాష్ట్రంలోని ఉద్యోగ పెన్షనర్లు కోరుకుంటున్నారు.